ఒక్క ఇదిగో ఇది ఉండి ఇప్పుడే వస్తా ఎక్కడికి బయటికి వెళ్దాం వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా తెస్తా ఉండు రే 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 ఆ పట్టా మాత్రం అడుకురా అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా మీద ఒక రాజా బహదూర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ చేద్దాం అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు పోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే ఏం పెట్టాడు తెలుసా అండి చిత్రావతి అని పెట్టాడండి వాన్ని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి మీరు కూడా ఊరు రావచ్చు కదండి నేను మీరే వచ్చేయించుకా అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు అంటండి కార్యక్రమాలు ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా చూసుకో ఓకే వచ్చేయ్ ఓడు నిజంగా నేను మీ చిన్నాయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా క కూర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం క్వారీ జాగ్రత్త అట్టగన్నా బాటిల్ ఇంకెంత దూరమే బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టువా తాగుతాను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది నింతుంది వెళ్దాం పదా నీ పేరేంటమ్మా గంగా అక్క గంగికి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక నిమిషం ఇది తీసుకో నా కొద్ది ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరు అమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్కా నీ చేతుల్లాగా చేస్తావా నీళ్ళు పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది కానీ జరిగింది వచ్చరా పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయిరా అక్కడ ఎవర్రా మీ మేడం రా మా మేడం రే నువ్వు ఆడు ఇది నువ్వు ఏంటి ఇక్కడ మేడం మేడం మీరేంటి ఇక్కడ మీకేనా రాయలసీమలో బంధువులు మాకు ఉండరా రేయ్ బంధువులు అంటుంది ముందే కనుక్కో ఆ వరుస ఈ వరుస కలిపి నీకు చెల్లి అయిపోద్దేమో రేయ మళ్ళీ దాయలాటాడు కదా యప్పా మేడం ఎలా ఉన్నా బాలు బాగున్నాను మేడం మీ ఎంగేజ్మెంట్ జరగలేదు ఇంక నేను వచ్చేసినట్టే అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకి వస్తాను అని బ్యాగ్స్ తీసుకుని వచ్చేసాను లేచిపోయి వచ్చేసారా చెప్పొచ్చానంటుంటే ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మైల్ ఇల్లు ఏదో నాకే అర్థం కావట్లేదండి ఏ నా యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాలిగట్టి తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు వాళ్ళు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక నేను చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగానే ఇష్టమా పాలు గుడి వరకు ఎవరు తెచ్చిపెటరా పాలకాయను గుడి వరకు తెచ్చిపెడతారా దుడ్డిస్తాను బాబు ఈరోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతోంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు మైలుంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం ఆసేపు బయట నించుడండి నేను అలంకరణ పూర్తి చేసుకొని పిలుస్తాం అలాగే అండి బాబు మీ వల్ల అభిషేకం అద్భుతంగా జరిగిందయ్యా ఈ ఊర్లో ఎప్పుడూ చూడలేదు ఎవరింటికొచ్చారు మహాళేశ్వర రెడ్డి గారు ఇంటికి వచ్చామండి ఆయన మీకేమవుతారు వాళ్ళ నాన్నగారు అండి బాబు మీ పేరు రుద్రకాళేశ్వర రెడ్డి కదా అవునండి మీకు నామకరణం చేసింది నేనే బాబు ఇదే మండపంలో మీరు మీ అమ్మగారు ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు ఇక్కడ పళ్ళ నుండి నందివాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది మీరు కూర్చున్న ఈ బల్లతో సహా అర్చన చేసి పిలుస్తాను ప్రసాదం తీసుకుని వెళ్తురుగా సరే అండి దీన్నొకసారి ముట్టుకోండి రైళ్ళు చాలా మంచోళ్ళు వాళ్ళు నన్ను దూరంగా పంపినందుకు నరకం ఉంటారు కదా పోన్లేరా బాధపడకు పోదాం పదా కాసేపు ఉండంరా ఈ బల్ల మీద కూర్చుంటే మా అమ్మ ఒడిలో కూర్చున్నట్టుందిరా బాబు రండి ప్రసాదం తీసుకుందరు కానీ ఆయుర ఆరోగ్య అభివృద్ధి రస్తు మీకు దండం పెడతానయ్యా ఈ గుడి జోలికి మాత్రం రాకండయ్యా రేపా ఈ రోజు గుడి కోల్చడం కాయం రా